నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో హైస్కూళ్లు, కాలేజీలు వైకాపా పాలనలో మద్యం షాపులుగా, గంజాయి నిలయాలుగా, డ్రగ్స్ కేంద్రాలుగా, అసాంఘిక శక్తుల అడ్డాగా తయారయ్యాయి. ఆ సంస్కృతి ప్రస్తుతం కూడా కొనసాగుతోందని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసి రెడ్డి ధ్వజమెత్తారు. గురువారం కడపలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొన్ని చోట్ల విద్యార్థుల అల్లరిని భరించలేక టీచర్లు, ప్రత్యేకించి మహిళా టీచర్లు క్లాసులకు పోవాలంటేనే భయపడిపోతున్నారన్నారు.
అదే అదే అదే.
ఫోటో हमारा అంటారు.
విద్యా వ్యవస్థ నానాటికి తీసికట్టు నాగంబట్టు అన్నట్టు తయారవుతూ ఉంది. హై స్కూళ్ళు, కాలేజీలు ఇవి మద్యం షాపులుగా, డ్రగ్స్ నిలయాలుగా, గంజాయి కేంద్రాలుగా, అసాంఘిక శక్తుల అడ్డాగా తయారవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క సంస్కృతి ప్రారంభమై అది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. దీనికి తోడు సోషల్ మీడియా, అందరి చేతుల్లో సెల్స్, వాళ్ళు సెల్స్ మొబైల్ ఫోన్స్ చూసేదంతా బూతు సాహిత్యము, బూతు వీడియోలు, క్లాసులు ఎగ్గొట్టి, లేకుంటే క్లాసులో వచ్చేసి ఫస్ట్ అటెండెన్స్ పలకడము, వాళ్ళంతా కూడా వెళ్ళిపోవడము, అవన్నీ చూసుకొని రావడము, వాళ్ళు బుద్ధి పుట్టినప్పుడు రావడం, ఈ ప్రకారంగా మొత్తం వచ్చేసి ఒక అసాంఘిక శక్తుల అడ్డాగా తయారవుతున్నాయి. కొన్ని చోట్ల లెక్చరర్స్, ఉపాధ్యాయులు ఆ విద్యాలయాలకు పోయి పాఠాలు చెప్పాలంటే భయపడిపోతున్నారు. ప్రత్యేకించి లేడీ టీచర్స్, లేడీ లెక్చరర్స్ ఈ యొక్క కో ఎడ్యుకేషన్ విద్యాలయాలకు కానీ బాయ్స్ ఉండే విద్యాలయాలకు పోవాలంటే భయపడిపోతున్నారు. వాళ్ళ చూపులు, వాళ్ళ బిహేవియరు ఆ విధంగా తయారైపోతూ ఉంది. ఒక అసాంఘిక శక్తులుగా, వెరితరులుగా తయారవుతున్నారు విద్యాలయాల్లో. కాబట్టి ప్రభుత్వము దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సరే, ఈ లోపల వచ్చేసి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు, ఏదో ఒక పెట్టాలని, కానీ ఇమ్మీడియట్గా రంగంలోకి దించాలి. లేకుంటే మొత్తం కంట్రోల్ తప్పే పరిస్థితిలో ఉంది. వీటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి తక్కువ లేకుండా కనండి, రోడ్ల మీద విడిచండి. నువ్వు చేయాల్సిన పని వచ్చేసి ఆల్రెడీ ఉన్న పిల్లలకు వచ్చేసి వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి ఆ ప్రయత్నాలు చేయకుండా ముగ్గురి పిల్లలకు తక్కువ లేకుండా కనండి అనేది అది ఏదో పెద్ద సందేశమైనట్టు ఆయన వచ్చేసి ఆ నినాదం తీసుకుంటున్నాడు. ఇప్పటికే పాపులేషన్ ప్రపంచంలో మొత్తం ప్రపంచ పాపులేషన్ వచ్చేసి జనాభా ఎనిమిది వందల పదహారు కోట్లు. లేటెస్ట్ జనాభా ఎనిమిది వందల పదహారు కోట్లు. అందులో నంబర్ వన్ భారతదేశం నూట నలభై మూడు కోట్లు. చైనా దాటిపోయింది రీసెంట్గా. నూట నలభై ఎనిమిది వందల పదహారు కోట్లలో ప్రపంచం అది. నూట నలభై మూడు కోట్లు నంబర్ వన్ భారతదేశం, నూట నలభై ఒక్క కోట్లు నంబర్ టూ చైనా, ముప్పై నాలుగు కోట్లు అమెరికా మూడొస్తుంది. మందేమో నూట నలభై మూడు కోట్లు ఫస్ట్ ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చేసి ముప్పై నాలుగు కోట్లు. ఇండోనేషియా నా ఫోర్త్ ప్లేస్ ఇరవై ఎనిమిది కోట్లు, పాకిస్తాన్ ఫిఫ్త్ ప్లేస్ ఇరవై ఆరు కోట్లు. అంటే ఓవరాల్గా ప్రపంచ జనాభాలో పద్దెనిమిది శాతం ఇండియాలో ఉన్నారు. మన భారతదేశం విస్తీర్ణము ఏరియా ప్రకారంగా విస్తీర్ణం వచ్చేసి రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతం. ప్రపంచ భూభాగంలో మన విస్తీర్ణం రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతము, జనాభాలో పద్దెనిమిది శాతం. నంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. తర్వాత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాభా ఉన్నారు, ఓవరాల్ జనాభాతో పాటు ఆ విస్తీర్ణం తీసుకొని ఒక చదరపు కిలోమీటర్లో ఎంత జనాభా ఉన్నారని చూస్తే భారతదేశంలో ఒక చదరపు కిలోమీటర్కు జనసాంద్రత నాలుగు వందల ముప్పై ఐదు. అదే ఇంగ్లాండ్లో రెండు వందల డెబ్బై తొమ్మిది, ఆస్ట్రేలియాలో ముగ్గురు, ఒక చదరపు కిలోమీటర్కు ముగ్గురు ఆస్ట్రేలియా మంది నాలుగు వందల ముప్పై ఐదు, కెనడా నాలుగు, రష్యా ఎనిమిది, సౌదీ పదిహేడు, తర్వాత అమెరికా ముప్పై ఐదు, జపాన్ మూడు వందల ఇరవై ఆరు, చైనా నూట నలభై తొమ్మిది, ఫ్రాన్స్ నూట ఒకటి. అంటే జనాభా దిక్కే తీసుకున్న, జనసాంద్రత తీసుకున్న అమెరికానేమో ముప్పై ఐదు ఒక చదరపు కిలోమీటర్కు, మందేమో నాలుగు వందల ముప్పై ఐదు, రష్యా ఎనిమిది, చైనా నూట నలభై తొమ్మిది.
తర్వాత పోనీ డికేడల్ గ్రోత్ తీసుకున్నా కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశపు జనాభా ముప్పై ఆరు కోట్లు, పంతొమ్మిది వందల యాభై ఒకటి. రెండు వేల ఒకటిలో నూట మూడు కోట్లు, రెండు వేల పదకొండులో నూట ఇరవై ఒక్క కోట్లు, ప్రస్తుతం నూట నలభై మూడు కోట్లు. ఈ పరిస్థితి ఉంటే ఉన్న వాళ్ళకు వచ్చేసి ఆకలి సూచిలో, ఆకలి సూచికలో అంటే ఆకలి చావులు మొత్తం నూట ఇరవై ఏడు దేశాల్లో మంది నూట ఐదవ స్థానం. ఆకలి సూచిలో నూట ఇరవై ఏడు దేశాల్లో సర్వే చేస్తే మంది నూట ఐదు స్థానంలో ఉన్నాం. అంటే మనకంటే బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక వీళ్ళు బెటర్గా ఉన్నారు. ఆకలి చావుల్లో, ఆకలి కేకల్లో వీళ్ళు మనం మనకంటే బెటర్గా ఉన్నారు. నూట ఇరవై ఏడు దేశాలు నూట ఐదు. నిరుద్యోగము వికటాట్టహాసం చేస్తూ ఉంది. ఢిల్లీలో ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరము ఢిల్లీ. ప్రపంచంలోనే భారతదేశపు రాజధాని ఢిల్లీ నివాసయోగ్యం కాదనే స్థాయికి పోయింది. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరం ఇది, నివాసయోగ్యం కాదు, ఇంకా దీన్ని వచ్చేసి రాజధాని కూడా ఢిల్లీ పనికిరాదు.